భర్త కాడ ఉండాలి, వృద్ధాప్యంలో పిల్లల కాడ పడి చావాలి అని చెప్పారు. లేదు, స్త్రీ కూడా చదువుకోవాలి, స్త్రీ కూడా బ్రెయిన్ ఉంది, ఆలోచిస్తుంది, స్త్రీ కూడా మనుషులతో సమానం, వాళ్ళు కూడా అన్ని రంగాలలో పోటీ పడాలి. వాళ్ళను చదువు నిరాకరిస్తే లేదు, వాళ్ళు కూడా చదువుకోవాలని ఆ సమాజంలో సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు, జ్యోతిబా పూలే లాంటి వాళ్ళు పుట్టారు. పై మూడు వర్గాలకే సేవ చేయటానికే కానీ మీకు చదువుకోవటానికి అవకాశం లేదంటే జ్యోతిబా లాంటి మహానుభావుడు అట్టడుగు వర్గాలకు చదువు నేర్పాడు. మహిళలకు చదువు నిరాకరిస్తే సావిత్రిబాయి ఈ దేశంలో చదువును తీసుకొని వచ్చింది. ఈరోజు మహిళలు చాలామంది ఇక్కడ కూర్చున్నారు అని అంటే ఆమె పుణ్యం వల్ల, ఆమె చేసిన ఆ చదువు అక్షరాలు నేర్పటం వల్ల ఇవాళ మన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప పదవుల్లో ఉంటున్నారు. ఆ రోజు జ్యోతిబా అక్షరాలు నేర్పటం వల్ల మన వాళ్ళందరూ ఈరోజు జడ్జీలు అయి వస్తున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, ఇవాళ అన్ని రంగాలలో ముందు వాళ్ళు ఉంటున్నారు. మరి ఆ రోజే కనుక వేదాలు చదివితే నాలుకలు కోసి, వేదాలు వింటే చెవుల్లో సీసం వస్తే, మరి అదే సమాజం అదే రాజ్యాంగం కొనసాగితే మనం ఈరోజు చదువు వచ్చేదా? ఈరోజు అక్షరాలు మన చేతికి వచ్చేవా? ఆ రోజు మరి జ్యోతిబా తిరగబడకుంటే, జ్యోతిబా మన పక్షాన నిలబడకుంటే, జ్యోతిబా సావిత్రిబా ఆ రోజు మనం వాళ్ళ జీవితాలను మొత్తం కూడా మనకు పెట్టకుంటే ఈ నాలుగు అక్షరాలు మన చేతికి వచ్చేయా? వచ్చేవి కావు. అలా రాజ్యాంగానికి ముందు ఒక వ్యవస్థ నడిచింది, అదే రాజ్యాంగంగా కొనసాగుతూ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రాజ్యాంగం, బ్రిటిష్ వాడికి ఏంటి, జపాన్, సింగపూర్, మలేషియా, ప్రపంచంలో ఎక్కడ కూడా బ్రహ్మ అనేవాడు ఉండడు. సరే, ఇక్కడంటే ఇండియాలో బ్రహ్మదేవుని తలలో పుట్టాము, జపాన్ వాడు దేనికి పుట్టాడు? అక్కడ బ్రహ్మ లేడే. మరి అమెరికా వాడు ఎవడికి పుట్టాడు? అరే చైనా వాడు ఎవడికి పుట్టాడు? కాబట్టి ఇట్టి పిచ్చి నాటకాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు బ్రిటిష్ వాడు ఎప్పుడైతే వచ్చాడో దాన్ని వాడు తోసి అవతల పారేశాడు. కొద్దిగా గొప్ప ఆ రోజుల్లో బ్రిటిష్ వాడు మనకు ఆ బైబిల్ అయితేంది, అక్షరాలు అయితేంది, నాలుగు ఇంగ్లీష్ మాటలు అయితేంది. సరే, బ్రిటిష్ వాడి స్వార్థం కోసమే కావచ్చు, నాలుగు అక్షరాలు ఏ ప్రజలకైతే చదువు నిరాకరించబడ్డదో ఆ ప్రజలకు అక్షరాలు నేర్పటం అనేది మొదలైంది.
ఆ రోజేంటి? మన రాజ్యాంగం రాకముందు అంతకుముందు ఉన్న పరిస్థితి ఏంటి? మన స్త్రీలను దేవదాసీలు చేశారు కదా. నా తల్లిని గుడికాడ దేవుడికి పెళ్లి చేశారు కదా. ఈ మధ్య ఒక ఆమె అంటుంది, ఆమె రేషన్ కార్డు కావాలి ఆమెకు. రేషన్ కార్డు కావాలంటే ఆమె తహసీల్దార్గా ఆఫీస్కు పోయింది. అమ్మా, నీ భర్త చచ్చిపోయిండని సర్టిఫికెట్ పట్టుకరా, నీకు రేషన్ కార్డు మంజూరు చేస్తాను అని తహసీల్దార్ అన్నాడు. అప్పుడు ఆ మహిళ అన్నది, అయ్యా నన్ను దేవుడికి ఇచ్చి పెళ్లి చేశారు కదా, దేవుడు చచ్చిపోయిండని నేను నాకు ఎవడు సర్టిఫికెట్ ఇస్తాడయ్యా? ఎంత దుర్మార్గమైన వ్యవస్థ. ఏ మీ స్త్రీలను దేవదాసీలు ఎందుకు చేయలేదు? చెయ్యరు. మన అట్టడుగు వర్గాల మహిళలను మొత్తం కూడా దేవదాసులుగా చిన్నప్పుడే తీసుకుపోయి గుళ్ళో దేవుడికి పెళ్లి చేసి, మరి గుళ్ళో దేవుడు ఏమన్నా పవిత్రంగా చూశాడా అంటే బ్రాహ్మణులు మొత్తం కూడా ఈ మహిళల్ని అనుభవించారు, ఊరు పెద్దలు అనుభవించారు. ఈ ఆచారం, ఈ రాజ్యాంగం ఇప్పుడు కూడా కొన్ని గుళ్ళల్లో కొనసాగుతుంది. 30 సంవత్సరాల వాడికి, 90 సంవత్సరాల వాడికి 9 సంవత్సరాల పిల్లని పెళ్లి చేశారు. వాడు అప్పుడు ఏం చేస్తాడు అమ్మాయిని? వాడు రోగాలతోటి నొప్పులతోటి చచ్చిపోతే ఆ 9 సంవత్సరాల పిల్లను ముండరాలను చేశారు, గుండు కొట్టించారు, తెల్ల బట్టలు వేయించి తిప్పారు. ఎంత దుర్మార్గం ఇది కదా రాజ్యాంగం వాళ్ళు చెప్పింది. ఆ పిల్ల ఉప్పు కారం తిని ఏమైనా భర్త కావాలని ఆలోచిస్తుంది కాబట్టి భర్తతోటి పాటుగా 90 సంవత్సరాల వాడు చచ్చిపోతే 9 సంవత్సరాల పిల్లని కూడా సతీసాగమనం చేశారు. ఎంత దుర్మార్గం ఇది. ఇది కదా రాజ్యాంగం ఈ దేశంలో బ్రాహ్మణవాదులు చేస్తున్న రాజ్యాంగం, వాళ్ళు రాసిన రాజ్యాంగం కదా ఇది అమలు జరిగింది. నువ్వు చదువుకున్నావు, మాకంటే ముందు చదువుకున్నావు, నేను గౌరవిస్తాం. కానీ నాకంటే ముందు చదువుకొని నువ్వు చేసిన పనేంటి? నన్ను కులం తక్కువోడన్నావు. నాకంటే ముందు చదువుకున్నా వాడుగా నిన్ను గౌరవిస్తాం, కానీ నువ్వు చేసిన పనేంటి? నా పిల్లల్ని దేవదాసులుగా చేశావు. నాకంటే ముందు చదువుకున్న వాడిగా నిన్ను గౌరవిస్తాం, నా పిల్లల్ని సతీసాగమానం పేరుతో చంపివేశావు. మాకంటే ముందు చదువుకున్నవాడుగా గౌరవిస్తాం, నా పిల్లల్ని అభం శుభం తెలియని పిల్లల్ని మొత్తం కూడా చదువుకు శాస్త్రాలకు దూరంగా చేశావు. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగుతూ వచ్చింది.
ఇలాంటి వాటికి వ్యతిరేకంగా ఆ రోజు గౌతమ బుద్ధుడు పుట్టాడు, అందరిని సమానంగా చూడాలని చెప్పాడు. ఆ రోజు గౌతమ బుద్ధుడు పుట్టాడు, మనుషులందరూ ఒక్కటే అని చెప్పాడు. ఓ జీవన విధానాన్ని తీసుకొచ్చాడు ఈ దేశానికి. వీడు సనాతన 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 అంటాడు. నేను సనాతనం గురించి మాట్లాడుతున్నా, 2500 సంవత్సరాల క్రితం పుట్టిన గౌతమ బుద్ధుడి గురించి మాట్లాడుతున్నాను. మత్తుకు దూరంగా ఉండాలని చెప్పాడు గౌతమ బుద్ధుడు. అబద్ధం ఆడకూడదని చెప్పాడు. అధిక స్వార్థం ఉండకూడదని చెప్పాడు. అందమైన భార్యను అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టి 83 సంవత్సరాలు ప్రపంచాన్ని దగ్గర పెట్టుకొని జ్ఞానాన్ని పంచాడు. అలాంటి గౌతమ బుద్ధుడి బోధనలు విన్నా జపాన్ ఇలా నెంబర్ 1 స్థానంలో ఉంది ప్రపంచంలో. అలాంటి బోధనలు విన్నా చైనా ఇలా ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. జర్మనీ, జపాన్, సింగపూర్, మలేషియా లాంటి దేశాలు ఇలా హోరాహోరీ ప్రపంచ పటంలో పోటీ పడుతున్నాయి. అలాంటి గౌతమ బుద్ధుని ఇక్కడ లేకుండా చేశారు. తక్షశిల, నలంద లాంటి విశ్వవిద్యాలయాన్ని మొత్తం కూడా నేలమట్టం చేశారు. జ్ఞానాన్ని బోధించిన బౌద్ధ మతాన్ని మొత్తం కూడా, బౌద్ధ ఆరామాల్ని మొత్తం కూడా ఇక్కడ లేకుండా చేసి పారేశారు. గురజాడప్పారావు లాంటి మహానుభావుడు ఆ రోజే అన్నాడు, ఏ రోజైతే ఈ దేశంలో నుంచి బౌద్ధాన్ని వెళ్ళగొట్టామో ఇంకెక్కడి దేశమురా, ఆ రోజే ఆత్మహత్య చేసుకుంది ఈ దేశము అని చెప్పాడు. ప్రగతిశీల శక్తులు గౌతమ బుద్ధుడు కానుంచి, చారువాకుల కానుంచి, పూలే కానుంచి, సావిత్రిబాయి కానుంచి పోరాడుతూనే వస్తున్నారు. చివరికి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కంకణం కట్టుకున్నాడు. మొదటి రౌండ్ సమావేశానికే వెళ్ళాడు. స్వాతంత్రం నా జన్మకు నిలబడ్డాడు. నా దేశంలో ఏం కావాలో కోరుకో అంటే నువ్వెవడ్రా నాకు ఇవ్వటానికి, నా దేశ సమగ్రమైన చరిత్రను నేనే రాసుకుంటానని సవాల్ ఇసిరాడు. అలా ఈ దేశంలోకి అనేక మంది రావటానికి ప్రయత్నం చేశారు. గాంధీ అన్నాడు, ఈ దేశంలో ఉన్న పరిస్థితులను అధ్యయనం చేయటానికి సైమన్ కమిషన్ వస్తే గాంధీ వద్దు అని అన్నాడు. సైమన్ గోబ్యాక్ అన్నాడు. ఈ దేశంలోకి సైమన్ అట్టడుగు వర్గాల గురించి రాసుకోవటానికి వస్తే భగత్ సింగ్ లాంటి వాడు కూడా గోబ్యాక్ అని చెప్పాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే సైమన్ ఈ దేశంలో ఉన్న పరిస్థితులను వచ్చి చూసిపో అని చెప్పాడు. సైమన్ వచ్చాడు. ఈయన కుమ్మరాయన, కుండలు చేసుకుంటాడు, సెంటు భూమి లేదు, చదువు లేదు, శాస్త్రం లేదు, వేరే వృత్తి లేదు.
ఈయనకు చదువు నిరాకరించాడు. ఈయన సైమన్, ఈయనకు రిజర్వేషన్ ఉండాలనా లేదా? ఈయనే మంగళాయన శౌరం చేసి బతుకుతాడు, సెంటు భూమి లేదు, చదువు లేదు, ఇలాంటి వాళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలనా లేదా? ఈయన చెప్పులు కుట్టుకొని బతుకుతాడు, ఇలాంటి వాళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలనా లేదా? ఈ మహిళ ఇన్ని రోజులుగా మనిషిగా చూడట్లేదు, ఇలాంటి వాళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలనా లేదా అని సైమన్ తోటి హోరాహోరి కొట్లాడి బ్రిటిష్ వారితో పోరాడి ఈ దేశంలో రిజర్వేషన్లు తీసుకొచ్చిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. తర్వాత హోరాహోరి స్వాతంత్రోద్యమంలో పాల్గొంటే ఆ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కు వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్వాతంత్రోద్యమంలో పాల్గొని మాట్లాడుతుంటే అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్లు కావాలని సైమన్ కమిషన్ తోటి కొట్లాడి పోరాడి రిజర్వేషన్లు తీసుకొస్తే ఆ రోజు గాంధీ ఎరవాడ జైల్లో నిరాహార దీక్ష చేశాడు. చేస్తే ఆ రోజు గాంధీ వెంట ఉన్నదెవరు? మన వర్గాల నుండి ఉన్న బానిసలు కొంతమంది గాంధీ వెంట ఉండి అంబేద్కర్ మీటింగుల మీద రాళ్ళు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. గాంధీ వెంట సబర్మతి ఆశ్రమంలో ఉండి ఈ దేశంలో అత్యున్నతమైన పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు. ఓ బుద్ధిస్టుగా ఎలా ఆలోచిస్తాడో చూడండి. గాంధీ చావు బతుకుల్లో ఉన్నాడు. రిజర్వేషన్లు వద్దు అని అడ్డంగా నిలబడ్డాడు. 2 ఓట్లు కావాలంటే కుదరదు అని చెప్పాడు. అలాంటి స్థితిలో గాంధీ ఎరవాడ జైల్లో చావు బతుకుల్లో ఉంటే ప్రజలందరూ కూడా అంబేద్కర్ ఆయన చాటిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు, మాకు ప్రతివీక్ష పెట్టమని గాంధీ వచ్చి భార్య అడిగితే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రథాన్ని నా ప్రజలు ఇంకా ముందుకు తీసుకొని వెళ్తారు, గాంధీ నాకు ప్రాణం చాలా విలువైంది, యాజ్ ఏ బుద్ధిస్టుగా నేను అవతల వాళ్ళ ప్రాణం తీసేవాడిని కాదు, ఏ జీవరాశిని కూడా నేను హాని చేసేవాడిని కాదు, గాంధీ బతుకుపో అని వదిలిపెట్టాడు. కానీ ఏ బౌద్ధ మతాన్ని, ఏ బౌద్ధుడుగా, ఏ బుద్ధుడుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గాంధీకి ప్రాణభిక్ష పెడితే అదే హిందువులుగా పుట్టిన ఓ గాడ్సే అనేవాడు గాంధీని పొట్టను పెట్టుకున్నాడు. గాంధీ చస్తూ సస్తూ హే రామ్ అని చచ్చిపోయాడు.
ఎవరు? మానవీయ విలువలు కలిగిన ఈ దేశానికి అద్భుతమైన ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చిన మహానుభావులు ఎవరు? అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ తన రాజ్యాంగంలో కూలంకుషంగా రాసి పారేశాడు. కులరహిత సమాజాన్ని కోరుకున్నాడు. ఆయన పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు who are you అని అడిగితే, నువ్వు హిందువా? కాదు. ముస్లిమువా? కాదు. పోనీ నువ్వు బుద్ధిస్టువా? సైలెన్స్. పార్లమెంటులో ఆయన ఒక్కటే చెప్పాడు, I'm firstly and lastly I'm Indian అని చెప్పాడు. నువ్వు ఎవరు అని అంటే నేను సగౌరవంగా భారతీయుని అని చెప్పాడు. అలాంటి ఒక గొప్ప మహనీయుడు ప్రపంచంలో అత్యున్నతమైన చదువు చదివి ఈ దేశానికి వచ్చి తన పిల్లల్ని మొత్తం కూడా పోగొట్టుకొని, తన జీవితాన్ని మొత్తం కూడా పోగొట్టుకొని ఈ దేశానికి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఈ దేశంలో మూడు రంగుల జెండాని ఇచ్చాడు. ఆ మూడు రంగుల జెండాకు అశోక చక్రాన్ని ఇచ్చాడు. ఏ మామూలు విషయాలు ఏమన్నా? ఈ దేశానికి తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ తానై ఒక అద్భుతమైన చిత్రపటాన్ని ఇచ్చాడు. 16 గంటలు పనిచేసే నాలాంటి శ్రామికులకు 8 గంటల పని విధానం ఇచ్చాడు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు తీసుకొచ్చాడు. రూపాయిని క్రియేట్ చేశాడు. రిజర్వ్ బ్యాంకును తీసుకొచ్చాడు. బాక్రా రంగులు ఆనకట్టలు లాంటివి కట్టాడు. పార్లమెంటులో హోరాహోరి కొట్లాడిండు. ఈ ప్రజలకు భూమి లేదు, దున్నేవాడికే భూమి కావాలి, భూమిని జాతీయం చేయాలని చెప్పాడు. పార్లమెంటు అంగీకరించలేదు. పరిశ్రమల్లో కార్మికుడికి వాటా కావాలని అన్నాడు, అయినా ఆలోచించలేదు. ఇలాంటి స్త్రీలకు కనీసం పెళ్ళైన తర్వాత మొగడు చచ్చిపోతే తిరిగి వివాహం చేసుకోవటానికి అవకాశం ఇవ్వండి అని అన్నారు. తండ్రి సంపాదించిన ఆస్తిలో ఆడవాళ్ళకు కూడా తండ్రి ఆస్తిలో వాటా కావాలని అడిగాడు. అయినా కానీ పార్లమెంటు నిరాకరించింది. అప్పుడు ఆయన బయటికి వచ్చి స్త్రీలకు కూడా సమాన హక్కులు ఇవ్వని ఈ రాజ్యాంగం, ఈ చట్టం, ఈ పార్లమెంటు నాకెందుకు, ఇది నాకు పట్టని చొక్కా లాంటిదని బయటకు వచ్చి న్యాయశాఖ మంత్రిగా ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చాడు. కాబట్టి మిత్రులారా, ఈ రాజ్యాంగాన్ని ఎంతో శ్రమపడి తమ రక్త తర్పణ చేసి తన జీవితాన్ని మొత్తం కూడా పెట్టి చార్వాకుల కానుంచి మొదలు పెడితే పూలే కానుంచి గౌతమ బుద్ధుడి కానుంచి కూడా ఒక డెమోక్రసీ వ్యవస్థను తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెట్టాడు. ఎలా వచ్చింది డెమోక్రసీ? బౌద్ధుల కాలంలో బౌద్ధ సైన్యంలో బౌద్ధ శిష్యులందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలంటే ఓ చెక్క బిరడు మీద వాళ్ళ అభిప్రాయాలు రాసి ఒక డబ్బాలో వేసేవాళ్ళు. ఆ డబ్బాలో తర్వాత లెక్కించి ఎవరి అభిప్రాయం ఎక్కువ ఉంటే దాన్ని అమలు చేసుకునేవాళ్ళు. అలాంటి డెమోక్రసీని గౌతమ బుద్ధుని కాలము నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు అనే ఆయుధాన్ని తీసుకొచ్చి మన చేతికిచ్చాడు. ఆయుధం ఏం చేస్తుంది? రక్షిస్తుంది. ఆయుధం ఏం చేస్తుంది? మన ప్రాణాల్ని కాపాడుతుంది. ఆయుధం ఏం చేస్తుంది? మన భవిష్యత్తు నిర్వహిస్తుంది. అలాంటి ఆయుధం లాంటి ఓటు అనే హక్కుని మనకిస్తే మన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయుధాన్నే అమ్ముకుంటున్నాడు, వాడు చంపిపోతుండవచ్చు. నువ్వు ఆయుధమే లేకుండా బయటికి పోతే బతుకుతావా? కానీ నీకు ఆయుధం ఇస్తే నువ్వు ఎన్నుకోవాల్సిన వారిని ఎన్నుకోవట్లేదు, నువ్వు నీ జీవితాన్ని నిర్ణయించుకోవాల్సిన కాడ నిర్ణయించుకోవటం లేదు. నువ్వు ఆయుధాన్ని అమ్మిన తర్వాత ఇక నీకు జాతికి నీ అట్టడుగు వర్గాలకి ఇంకా బతుకెక్కడుంటుంది? అందుకనే వాడు నీ స్త్రీలను రేప్ చేస్తున్నాడు. ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. ఒక సిక్కు ఉంటాడు, ఆయన భార్యను ఎవడన్నా రేప్ చేస్తాడా? ఆయన పిల్లల్ని ఎవడైనా ముట్టుకుంటాడా? అడ్డంగా నరికి పారేస్తాడు వాడు. మరే నీ భార్యను, నీ చెల్లెను, నీ గూడెపోళ్ళను చెరుస్తుంటే నువ్వేం చేస్తున్నావు? ఏమి లేదు. కాబట్టి మిత్రులారా, ఒక పవిత్రమైన రాజ్యాంగాన్ని తీసుకొస్తే అలాంటి రాజ్యాంగాన్ని మొత్తం కూడా లేకుండా చేయాలని చూస్తున్నారు. మళ్ళీ మన వాళ్ళందరూ కూడా బొట్లు పెట్టి, బోనం పెట్టి, గుళ్ళ చుట్టూ తిప్పి మళ్ళా పాత రాజ్యాంగాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. మన వాళ్ళకు కొంచెం ఆలోచించండి మీరందరూ. ఇన్ని హక్కులు వచ్చాయంటే, ఇన్ని రిజర్వేషన్లు వచ్చాయంటే, ఇన్ని రోజులుగా మనం భార్య పిల్లలతో సుఖంగా బతుకుతున్నామంటే ఈ రాజ్యాంగం కాదా? తల నరికినట్టు నిన్ను నరికి పారేయరా? కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మనం అందరం ఏమరిపాటుతోటి ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ని కొలవటానికి నా పాటలు సరిపోవు. బాబాసాహెబ్ అంబేద్కర్ని నిలబెట్టడానికి ఆకాశం సరిపోదు. బాబాసాహెబ్ అంబేద్కర్ని నేల మీద పెట్టడానికి భూమి సరిపోదు. అంత గొప్ప మహానుభావుడు ఆయన. ఆయన మీద అనేకమైన పాటలు రాశాను నేను. కాబట్టి అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు లేకుండా చేయాలని చేస్తున్నారు. ఇప్పటికే మన వర్గాలలో కొందరి మందిని కట్టుకొని వాడు అమిత్ షా లాంటి వాడు పార్లమెంటులో రాజ్యాంగ అంబేద్కర్ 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 అంటున్నారు. దానికి బదులుగా మీరు దేవుడు దేవుడు అంటే మీరు స్వర్గానికి పోతారు అని అంటున్నాడు. నేను అడుగుతున్నాను, ఎక్కడుంది రా స్వర్గం?
ఎవడు చేశాడు రా స్వర్గం? నీ రంభ ఊర్వశి మేనకల్ని చూపెట్టి ఎన్ని రోజులు మా జీవితాల్ని నాశనం చేస్తారా? మాకున్న దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్, మాకున్న నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్, మాకున్న భూమి ఏదైతుందో ఇక్కడ స్వర్గం తప్ప ఇక్కడ స్వర్గాన్ని చూపెట్టిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మేము బాబాసాహెబ్ అంబేద్కర్ని వదులుకుంటే మా జీవితాలను వదులుకున్నట్టే. కాబట్టి మేము బాబాసాహెబ్ అంబేద్కర్నే తలుస్తాం. అంబేద్కర్ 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 మీరు అనండి. అంబేద్కర్ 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 అంబేద్కర్. మా ప్రాణమైన, మా జీవితమైన, మా మూడు రంగుల జెండా అయినా, మా ధర్మచక్రమైన, మా రాజ్యాంగమైన, మా భారతదేశ చిత్రపటమైన, మా డెమోక్రసీ అయినా, దీని మీద ఎవడైనా చేయి వేసిండనుక మనవాడు వేసినా వాని సంగతి చూస్తాం, పరాయి వాడు వేసినా వాని సంగతి చూస్తాం. మనువాదం ఎక్కించుకున్న మనవాడెవడైనా రాజ్యాంగాన్ని ముట్టుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ పోటీగా తీసుకురావాలని ప్రయత్నం చేసుకున్న ఊరుకోవటానికి వీల్లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాళ్ళు వేసిన వాడు అనేక పదవుల్ని లాలూచిపడి సబర్మతి ఆశ్రమంలో బతికిన వాడిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పోటీగా తీసుకురావాలని చూశారు, నిలబడలేదు. జ్ఞానవంతుడు ముందే ఎవడు నిలబడ్డు. కానీ ఇలా మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ని చంపివేయాలని చూస్తున్నారు, ఆయన రాజ్యాంగాన్ని లేకుండా చేస్తున్నారు. ఆయనకు పునరుజ్జీవం ఇవ్వాల్సిన బాధ్యత భాస్కరు, కళాకారులది, కవులది, మేధావులది, ఉద్యోగస్తులది, రిజర్వేషన్ పొందిన వాళ్ళది, చదువుకున్న వాళ్ళది, ఈ దేశ పౌరుడు ఎవడైతున్నాడో వాళ్ళందరి బాధ్యత.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం.
కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకొని పోవటం, ఈ అట్టడుగు వర్గాల చైతన్యాన్ని వెలుగు నుండి ఆయన ఎంత గొప్పగా చెప్పాడు. చీకటికి రమ్మన్లే, వెలుగు నుండి చీకటికి రమ్మన్లే, వెలుగు నుండి వెలుగుకు నడవు అని చెప్పాడు. ఆ వెలుగు నుండి వెలుగుకు నడవటంలో ఇవాళ చీపురుపల్లిలో ఒక అద్భుతమైన సదస్సు భాస్కరు అప్పారావు గారు అద్భుతమైన మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అనేక మంది మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీ అందరూ నిలబడి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుతామని మీరు శపథం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని, ఈ జెండాను, ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఆశయాలను కాపాడుతామని ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉందనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.
చేతులు ముందు పెట్టండి అందరూ.
భారత ప్రజలమైన మేము, బాబాసాహెబ్ అంబేద్కర్కు వారసులమైన మేము, భారత రాజ్యాంగానికి కట్టుబడ్డ వాళ్ళమైన మేము ఈరోజు ఈ రాజ్యాంగానికి బదులుగా మనుధర్మశాస్త్రాన్ని తీసుకువచ్చి మా జీవితాలతోటి నాశనం చేయాలని చూస్తున్నారు. ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశ గౌరవాన్ని భారత పౌరులుగా కాపాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై Bhim. Thank you.
Thank you, thank you sir. అధ్యక్షులు వారు.